Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ పేపర్ని డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ మోడల్ పేపర్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ హండ్రెడ్ బిట్ ఇచ్చాడు చూడండి. ఫిఫ్టీన్ బై థర్టీ ఫైవ్ యొక్క సమాన భిన్నం ఏంటి అన్నాడు. అంటే ఫిఫ్టీన్ బై థర్టీ ఫైవ్ యొక్క సమాన భిన్నం అంటే ఫిఫ్టీన్లో థర్టీ ఫైవ్లో ఏ టేబుల్ క్యాన్సిల్ అవుతుంది మనకి? ఫిఫ్టీన్ బై థర్టీ ఫైవ్లో వచ్చేసి ఫిఫ్టీన్లో త్రీ టేబుల్ క్యాన్సిల్ అవుతుంది, థర్టీ ఫైవ్లో కూడా త్రీ టేబుల్ క్యాన్సిల్ అవుతుంది. దాన్ని మనం క్యాన్సిల్ చేసుకుంటే three five are sorry five table కూడా క్యాన్సిల్ అవుతుంది. త్రీ టేబుల్ క్యాన్సిల్ అవుతుంది కానీ ఫైవ్ టేబుల్ క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఫిఫ్టీన్ బై థర్టీ ఫైవ్ యొక్క సమాన భిన్నం అన్నాడు కదా, five table three times cancel అయింది. Three five are fifteen, seven five are thirty five. ఇది మనకి ఇక్కడ ఆన్సర్. సమాన భిన్నం అన్నాడు కాబట్టి ఏ టేబుల్ క్యాన్సిల్ అవుతుందో చూసుకుంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఫిఫ్టీన్ బై థర్టీ ఫైవ్ అన్నాడు కాబట్టి five table, five three are fifteen, seven five are thirty five. ఇక్కడ మనకి నెక్స్ట్ వచ్చేసి నాలుగు వైపులా సమాన పొడవు గల సమాంతర చతుర్భుజంను ఏమని పిలుస్తారు? నాలుగు వైపులా సమాన పొడవు గల సమాంతర చతుర్భుజంను ఏమని పిలుస్తారంటే రాంబస్ అంటాం. నాలుగు వైపులా సమాన పొడవైన గల సమాంతర చతుర్భుజంను ఏమని పిలుస్తారు? రాంబస్ అని పిలుస్తారు. రెండు ఘనాలు పక్కపక్కనై ఉంచగా ఏర్పడిన దీర్ఘఘన కొలతలు సమా రెండు ఘనాలు పక్కపక్కనే ఉంచగా ఏర్పడిన దీర్ఘఘనం కొలతలు కేవలం పొడవు మాత్రమే పెరుగుతుంది. కేవలం ఏం పెరుగుతుంది? పొడవు మాత్రమే పెరుగుతుంది. రెండు ఘనాలు పక్కపక్కనే ఉంచగా ఏర్పడిన దీర్ఘఘనం కొలతలు కేవలం పొడవు మాత్రమే పెరుగుతుంది. త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం ఎంత అన్నాడు. మనకి చాలా వరకు తెలుసు వన్ ఎయిటీ డిగ్రీస్ అని. త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం వన్ ఎయిటీ డిగ్రీస్. ఓకేనా? కోణాలను ఇలా కొలుస్తారు. మనం కోణాలని దేంట్లో కొలుస్తాం? ఇదిగోండి, మూడు కోణాల మొత్తం ఎంత అన్నాడు? One eighty degrees. ఇలా పైన ఇక్కడ జీరో లాగా ఉంటే దాన్ని డిగ్రీలు అంటాం. కోణాలను ఎలా కొలుస్తారు? డిగ్రీలలో కొలుస్తారు. కోణాలను ఎలా కొలుస్తారు? డిగ్రీలలో కొలుస్తారనమాట. ఓకేనా? ఇక్కడ క్రింది సంఖ్యను ప్రామాణిక రూపంలో రాయండి. ఒక ఒక ఎలక్ట్రాన్ విద్యుత్ ఆవేశం zero point zero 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 ఇలా ఉంది. జీరో జీరో వన్ సిక్స్టీన్ అంటే వన్ సిక్స్ అంటే సిక్స్టీన్ కులుంబులు ఉందన్నమాట. క్రింది సంఖ్యను ప్రామాణిక రూపంలో రాయండి అన్నారు. ఒక ఎలక్ట్రాన్ యొక్క విద్యుత్ ఆవేశం ఇక్కడ ఇచ్చాడు. దీన్ని మనం ప్రామాణిక రూపంలో రాస్తే one point six into ten to the power minus nine. Minus nine అని ఎందుకు వేసుకున్నామంటే one two three four five ఇక్కడ మనకి సిక్స్, ఈ జీరోస్ అన్నిటిని కలిపి మైనస్ నైన్ అనేది వస్తుంది. ఇక్కడ ఈ nine one point six ఈ జీరోస్ వేరు, ఈ సిక్స్టీన్ వేరు అనమాట. ఓకేనా? ఈ రెండు కలపకూడదు. ఇక్కడ జీరో పాయింట్ వచ్చింది, ఇవన్నీ zeros, three zeros, three zeros, three zeros, three zeros, ఇలా త్రీ జీరోస్ ఇచ్చాడు. ఇక్కడ సిక్స్టీన్ ఇచ్చాడు. ఇప్పుడు మనం ఏం చేసాము? One point six into ten power minus nine అని రాసుకున్నాం అనమాట. ఓకేనా? ఇది మనకి ప్రామాణిక రూపం. క్రింది సంఖ్యను ప్రామాణిక రూపంలో రాయండి అని చెప్పాడు. క్రింది సంఖ్యను ప్రామాణిక రూపంలో రాయండి అన్నప్పుడు మనం ఎలా రాసుకోవాలి? ఇక్కడ జీరోస్ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసుకుని ఈ మైనస్ నైన్ అనేది ఎందుకు వేసాం మనం అక్కడ? Ten power minus nine మామూలుగా మనం వేసుకుంటే జీరో జీరోస్ అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ మైనస్ నైన్ అని ఎందుకు రిప్రజెంట్ చేసామంటే, మైనస్ నైన్ అనేది రిప్రజెంట్ చేయడానికి కారణం ఇక్కడ ఎన్ని జీరోస్ ఉన్నాయో తెలుసుకోవటానికి.
छापा ले लाए ले छापा ली हो। हाँ, उसमें बाबू ना जूता खाना।
ఇక్కడ వన్ పాయింట్ సిక్స్ అనేది ఎలా వచ్చింది?
छापा ले ना।
ఈ వన్ పాయింట్ సిక్స్ని ఈ జీరోతో కౌంట్ చేస్తే మనకి ఇన్ని జీరోస్ అనేవి ఫామ్ అవుతాయి. ఓకేనా? Minus nine one point six into ten power minus nine అనేది మనకి ఇక్కడ ప్రామాణిక రూపం. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.